నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తోడి కోడలు. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోచి తోయనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళిందంటారు. అదేమో కానీ మా తోడికోడలు మా పుట్టింట్లోనే మొదటిసారిగా నన్ను కలిసింది. అది కూడా సంపత్తో నా పెళ్లి విషయాలు మాట్లాడడానికి. నేను అప్పటికే అమెరికాలో కంప్యూటర్స్లో ఎంఎస్ పూర్తి చేశాను. ఉద్యోగంలో చేరడానికి ముందుగా నా చిరకాల సైబర్ స్నేహితుడు సంపత్తో వివాహం జరగడమే సబబని అందరితో పాటు మేము భావించడంతో ఆ వేసవిలో హైదరాబాద్కు వచ్చాను. సంపత్ డెట్రాయిట్లో జిఎం మోటార్స్లో పనిచేస్తున్నాడు. అతను నేను వచ్చిన వారంలోనే హైదరాబాద్ వచ్చాడు. ఇద్దరము ఒకరినొకరిని కలవడం అదే మొదటిసారి. మా కలయికతో మా రెండు కుటుంబాలు కలిసిపోయాయి. కొత్త చుట్టరికాలు, కొత్త బంధువులు. ఎందుకోగాని అందరిలోనూ సంపత్ వదిన శారద నన్ను ఎంతో ఆకట్టుకుంది. శారద ఓ చిన్న పల్లెటూరు నుంచి హైదరాబాద్కు వచ్చింది. అది సంపత్ వాళ్ళన్న అనంతును పెళ్ళాడాకే. వాళ్ళది రైతు కుటుంబం, పెద్దగా చదువులు లేవు. శారద బీ ఫార్మసీ చేసింది. పెళ్ళై నగరానికి రాగానే ఓ పెద్ద ఫార్మాసిటికల్ కంపెనీలో చిన్న ఉద్యోగానికి చేరింది. నిజానికి ఇవేవీ నన్ను ఆకర్షించలేదు. శారద నాకన్నా వయసులో ఐదారేళ్లు పెద్దది, ఎత్తులో నాకన్నా ఐదారు అంగుళాలు చిన్నది. ఈ విషయము నన్ను ఆకర్షించింది కానే కాదు. ఆమె కట్టు, బొట్టు, మాట, మన్నన అన్నీ మామూలుగానే ఉన్నాయి. అయితే నన్ను ఆకర్షించేది ఆమె కళ్ళల్లో కొట్టొచ్చినట్టు కనబడుతున్న ధీమా. ప్రపంచంలో నన్నెవ్వరూ ఎదిరించలేరన్నంత ధీమా. ఆ ధీమాను వత్తి చూపుతూ కొద్దిగా ఎత్తినట్టుగా కనుబొమ్మలు, నాకు తెలియని విషయం ఏదైనా ఉందా అన్నట్టు నిటారుగా పైకెత్తిన తల, ఆమె ధీమాకు పక్క తాళం వేస్తున్న చురుకైన చూపులు. ఆ చూపుల్లో నాకు అహంకారం కనిపించలేదు, అభిజాత్యము కనిపించలేదు. కానీ ఎందుకో ఆ చూపులు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, ఎటు వెళ్ళినా ఏం చేసినా. శారద నుంచి నేను ఆశించిన ప్రశంసను పొందలేకపోవడం వల్ల కలిగిన భావనే నన్ను ఇలా వెంటాడుతుందేమో తెలీదు. ఏది ఏమైనా నాకు తెలియకుండానే ఆమెపై ఒక ప్రత్యేక ఆసక్తి ఏర్పడిపోయింది. సంపత్ అన్నయ్య అనంత్ ఫైనాన్స్ కంపెనీ పెట్టుకున్నాడు. శారద ఉద్యోగం. వాళ్లకున్న చిన్న పిల్లాడిని శారద వాళ్ళ పుట్టింట్లో వదిలొచ్చింది. మామయ్య చనిపోవడంతో అత్తయ్య కూడా శారద వాళ్ళ దగ్గరే ఉంటోంది. పెళ్లి పనులన్నింటిలోనూ పెళ్లి కొడుకు తరపు పెద్ద ముత్తైదువ శారదే. అందువల్ల పెళ్లి పనులయ్యేలోగా అమ్మా నాన్నలకి బాగా దగ్గరయ్యింది. సంపత్ నేను అమెరికా బయలుదేరబోతూ ఉండగా శారద వీడ్కోలు చెప్పడానికి వచ్చింది. శారదొచ్చిన సమయంలో నేను సంపత్తు షాపింగ్కి వెళ్ళాము. అమ్మా నాన్నలతో శారద మాట్లాడుతూ ఉండగా నేను వచ్చాను.
సంపత్ మరేదో పనుండడంతో ఇంటికి రాలేదు. వచ్చి రాగానే అప్పటికే కొనసాగుతున్న శారద వాళ్ల సంభాషణలోకి నేను తలదూర్చాను. ఏంటి నాన్న శారదను ఇబ్బంది పెట్టేస్తున్నారు? చెప్పాను కదా, నాకన్నా ఐదారు అంగుళాలు చిన్నదైన శారదని అక్క అని పిలవాలనిపించలేదు. వావి వరసలకేం గాని శారదకు ఏమీ చిన్నతనంగా లేదు. అదే ధీమా, అదే చూపు. చర్చించాల్సిందే. ఈ మధ్యన ఎక్కడ చూసినా పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి చిట్ ఫండ్ కంపెనీలు. చాలా మంది ఇబ్బందుల్లో పడుతున్నారు. అదే చెప్తున్నా. ఊరుకో నాన్న, ఏదైనా శుభం కోరుకోవాలి గాని. నేను అదే అంటున్నా. అమ్మ నాకు ఒత్తాసు పలికింది. శారద చిరునవ్వుతో మమ్మల్నే చూస్తుంది. చిత్రమాటలకేం గాని శారద, ఓ మాట అడుగుతాను చెప్పు. అడగండి అంకుల్. శారద నవ్వుతూనే అంది. నాకు తెలిసి మీకు ఈ హైదరాబాదులో పరిచయాలు గాని, పలుకుబడి గాని, వెన్నుదన్ను గాని పెద్దగా లేవు. మరి డబ్బులు ఎలా రికవరీ చేస్తున్నారు? అది మీ వల్ల అయ్యే విషయం కాదే. శారద చివ్వున తలెత్తింది. బుస్సుమంటున్న నాగిని గుర్తొచ్చింది నాకు. అమ్మో ఎంత కోపం! అయినా అదంతా ముఖంలోనే, మాటలు మామూలుగానే ఉన్నాయి. పలుకుబడి ఉంటేనే అన్నీ సాధ్యమవుతాయా అంకుల్? మేం రెండేళ్ల నుంచి చిట్టీలు వేస్తున్నాం. ఎవ్వరితోనూ ఇబ్బంది రాలేదు. అందరూ కడతారు. ఇక ముందు కట్టాల్సిందే. శారద గొంతులో గర్వం తొణికిసలాడింది. Very good. అంత విశ్వాసము, దానికి తగ్గ సామర్థ్యము మీకుంటే మంచిదే. కాకపోతే అనంత్ అంత మంచి ఉద్యోగం మానుకొని ఇలా చేయడం మంచిది కాదేమో. ఈ పాటికి ఆడిటర్గా తనే సొంతంగా ప్రాక్టీస్ పెట్టుకునేవాడు కాదు, పక్కదారి పట్టలేదు. ఆడిటర్గా ఎప్పటికి అంకుల్ సెటిల్ అయ్యేది? ఇప్పుడు చిట్టి వేసిన ప్రతిసారి ఒక చిట్టి మాకు మిగిలిపోతుంది. కొత్తగా పది లక్షల చిట్టు వేశాము. వచ్చే నెలలో ఇరవై లక్షలది వెయ్యబోతున్నాము. రెండయ్యేలోగా ముప్పై లక్షలు మిగులుతాయి కదా అంకుల్. శారద కళ్ళు మిలమిలా మెరిశాయి. అమ్మో, కొంపదీసి నాన్ననో చిట్టి కట్టమంది కదా. నేను అనుమానంతో కళ్ళు చిట్లించాను. బ్రతికించింది. నాన్ననేమీ అడగలేదు. అయితే నాన్న ఎందుకంతగా శారదను నిరుత్సాహపరచాలని ప్రయత్నిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అయినా ఎవరి పని వారిది. నాన్నెందుకు వాళ్ళ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం, ఉచిత సలహాలు గుప్పించడం? నాన్న ఎప్పటికి మారతాడో. మీరన్నదే నిజమే అంకుల్. ఒక్కోసారి చీటీ పాడుకున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కట్టించడం గగనమైపోతుంది. కానీ చాలా చిట్టీలు మా ఆఫీస్ వాళ్లే వేస్తున్నారు. మా మేనేజర్ కూడా వేస్తారు. అందుకే డబ్బు సులభంగానే రికవరీ అవుతుంది. మా ఆఫీస్లో చాలా మంది మా ఫైనాన్స్ ద్వారానే బాగుపడ్డారు. శారద ఎంతో సంతోషంగా చెప్పింది.
Sharada, keep it up. నేను అభినందించాను మనసులోనే. పైకి చెప్పడానికి ధైర్యం చాలలేదు. శారద ముఖంలోని విశ్వాసం మరొకరి నుంచి ప్రోత్సాహాన్ని ఆహ్వానించేలా లేదు. ఆ రోజే శారదని చివరిసారిగా కలిసింది. మేము అమెరికా వెళ్ళి ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళు చేరిపోయాము. సంపత్తు నేను క్షణాల్ని కొలుచుకుంటూ నిమిషాల్ని తూకమేస్తూ మా రొటీన్లోకి పడిపోయాము. ఆరేడు నెలలు గడిచిపోయాయి. ఓ రోజు సమయం కాని సమయంలో నాన్న దగ్గర నుంచి ఫోను. నేనెంతో ఆశ్చర్యపోయాను, భయపడ్డాను కూడా. ఏం ఉపద్రవం ముంచుకొచ్చిందోనని. ఎందుకంటే నాన్న ఒక వాచీలో అమెరికా టైం సెట్ చేసి ఉంచారు. వేళ కాని వేళ మమ్మల్ని నిద్రలేపి ఇబ్బంది పెట్టకూడదని. మేమేమి భారతీయ సమయాన్ని పాటించం. తరచూ వాళ్ళని అర్ధరాత్రి అపరాత్రి నిద్రలేపి పలకరిస్తూనే ఉంటాం. అది వేరే విషయం. ఎటూ కాని సమయం అర్ధరాత్రి రెండున్నర గంటలకి నాన్న ఫోన్ చేయడంతో చాలా భయపడిపోయాను. ఆ భయంతో ఒక చేత్తో ఫోన్ పట్టుకుని మరో చేత్తో గాఢ నిద్రలో ఉన్న సంపత్ని గబగబా తట్టి లేపాను. సంపత్ ఒక్క మూలుగు మూలిగి మళ్ళీ ముసుగేశాడు. ఏంటి నాన్న విషయం? నేను భయం భయంగా అడిగాను. కంగారు పడకు నాన్న నెమ్మదిగా అన్నా ఆ గొంతు మామూలుగా లేదు. ఆందోళనను గంభీరం కింద అణిచిపెట్టినట్లుగా ఉంది. శారద ఎక్కడే ఉంది. ఓ, నేను తేలిగ్గా గాలొదిలాను. కంగారు పెట్టేశావుగా నాన్న, శారదేగా వచ్చింది. మేం తరచూ మాట్లాడుతూనే ఉంటాంగా. ఏమైనా విశేషాలున్నాయా ఏంటి? అత్తయ్య ఆరోగ్యం బాగానే ఉంది కదా అనగానే నాన్న అనంత్ కనిపించడం లేదు అన్నాడు. వాట్? నాకు తెలియకుండానే నేను హైదరాబాద్కి వినిపించేంత గట్టిగా అరిచాను. సంపత్ నిద్రమత్తు వదలడమే కాదు, మంచం మీద ఎగిరి నా పక్కకొచ్చి పడ్డాడు. ఏ చిత్ర, ఏంటి విషయం? నేను మౌనంగా ఫోన్ సంపత్ చేతిలో పెట్టబోయాను. చిత్ర, చిత్ర, ఫోన్లో నాన్న గొంతు పక్కనున్న సంపత్ గొంతు కన్నా గట్టిగా వినిపించింది. ఆ నాన్న, నాకెలా స్పందించాలో తెలియడం లేదు. సంపత్ని కంగారు పెట్టకు, విషయమంతా విని నిదానంగా చెప్పు. అనంత్ ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు. ఇవాళకి రెండు వారాలు. శారద నా దగ్గరికి ఇప్పుడే వచ్చింది. నీకు తెలుసుగా అనంత్ వ్యాపారం గురించి. చిట్టీలు కట్టిన వాళ్ళంతా శారదని నిలేస్తున్నారట. నాన్న చెబుతూనే ఉన్నారు. నా కళ్ళ ముందు శారద రూపం మెదులుతూ ఉంది. నాకేం అన్నట్టున్న ఆమె కళ్ళు, ధీమాగా ఉన్న ఆమె చూపులు. నేనేం సమాధానం చెప్పానో నాకే తెలియదు. నాన్న, తనకెలాగైనా సహాయం చెయ్యి. నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా చిత్ర? నాన్న ఫోన్ పెట్టేశారు. నేను సంపత్కి విషయమంతా నెమ్మదిగా వివరించాను. సంపత్ హడావిడి పడుతూ అనంత్ స్నేహితులకి బంధువులకి ఫోన్లు చేశాడు. అనంత్ ఎక్కడికి వెళ్ళి ఉండవచ్చునోనన్న సమాచారం ఎవ్వరూ ఇవ్వలేకపోయారు.
సంపత్ నాన్నతో మాట్లాడాడు. నాన్న లాయర్తో, ఆడిటర్తో మాట్లాడాడు. నెలలు గడిచాయి. మాకు సెలవులు దొరికి దొరకడంతోనే హైదరాబాద్కు బయలుదేరాం. సంపత్ నేరుగా శారదా వాళ్ళింటికి వెళ్ళాడు. నేను అమ్మా నాన్నల దగ్గరకు వచ్చాను. నాన్న శారద ఏ స్థితిలో తమ దగ్గరకు వచ్చిందో చెప్పారు. అనంత్ అదృశ్యమైన సంగతి ఎలా తెలిసిందో ఏమో కానీ అతను కనిపించకుండా పోయాడు అని శారద గ్రహించకముందే ఈ చిట్టీలు కట్టిన వాళ్ళంతా పసిగట్టేశారు. చెమటోడ్చి దాచిన డబ్బు అనంత్ దగ్గర గుమ్మరించరు. మరి వాళ్ళ కడుపు రగిలిపోదు. ఏం చేశారు నాన్న? చెయ్యాల్సిందంతా చేశారు. అనంత్ వెళ్ళిన మూడో రోజుననుకుంటా శారద ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి ఇంట్లోకి వెళ్ళిందో లేదో అందరూ వాళ్ళింటిని చుట్టుముట్టారు. శారద ఇంట్లో ఒక్కటే ఉంది. ఆ సమయంలో మీ అత్తయ్య లేదు. ఆవిడ మీ చిన్నత్తగారింటికి వెళ్ళింది. పాపం శారద వెనక గుమ్మం తలుపు తీసుకుని కాంపౌండ్ వాళ్ళు దూకి ఆ వీధిలో ఉన్న మున్సిపల్ పార్క్ మూలన నక్కింది. వచ్చిన వాళ్ళు అరిచి ఇంటి మీద రాళ్లు విసిరారు. అనంతును శారదని బండబూతులు తిట్టారు. ఇంటి తలుపులు పగలగొట్టి చేతికందింది తలా ఒకటి పట్టుకుపోయారు. వీధి వీధంతా రచ్చల రావిడి చేసిపోయారు. శారద ఎంత ధీమాగా ఉండేది. నాతో చెప్తూ ఉంటే నాకే ఏడుపాగలేదు. నాన్న గొంతు రుద్ధమైంది. ఇలా జరిగి ఉండవచ్చునన్న ఊహ కూడా నాకు రాలేదు. నేను నిర్ఘాంతపోయాను. నేనైతే శారద ఏ అఘాయిత్యమో చేసుకుంటుందని భయపడ్డా. అమ్మ బాధగా నిట్టూర్చింది. ఎంత జరిగినా శారద మాకు చెప్పిందనుకున్నావా? ఎవరో మాట వరుస కంటే నేను అమ్మ విషయం తెలుసుకుందామని వెళ్ళాం. అభిమానం కల పిల్ల, ఏనాడన్నా మాట పడి ఎరుగునా? పాపం ఎంత మొహమాట పడింది మాతో విషయం చెప్పడానికి. ఏదో సామెత చెప్పినట్టు మొగుడు ముట్టినందుకు కాక తోడికోడలు నవ్వినందుకు ఏడ్చిందట వెనకటికెవత్తో. చిత్ర, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండమ్మా శారద వ్యవహారంతో. మధ్యలో నువ్వోటి. శారదను చూసి నవ్వెట్టుందా ఇప్పుడు పరిస్థితి? నాన్న అమ్మ మాటకు అడ్డొచ్చాడు. నాన్న, ఇంతకీ శారద మన ఇంటికి ఎలా వచ్చింది? ఇదిగో మీ అమ్మే రోజూ వెళ్ళి కబుర్లు చెప్పేది. అయినా మన ఇంటికి రావాలని శారద ఎందుకు అనుకుంటుంది? ఆ చిట్టీలు కట్టిన వాళ్లల్లో ఎవరో పోలీస్ కేసు పెట్టారు. మరొకడు ఏకంగా గూండాలనే పంపించాడు. బాప్రో, నా గుండె జారిపోయింది. ఒకరోజు ఆ రౌడీ వెధవ అర్ధరాత్రి ఇంటి మీదకొచ్చి పచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటే వెనక గుమ్మంలోంచి పారిపోయొచ్చి ఓ ఎస్టీడీ బూత్ నుంచి ఫోన్ చేసింది. నేను అమ్మ వెళ్ళి తీసుకొచ్చాం. మేం వెళ్ళేసరికి తల మీదుగా ముసుగేసుకొని బూత్ వెనకాల నక్కి నక్కి కూర్చునుంది. నాన్న మౌనం వహించాడు. శారదను అలా చూసేసరికి నా కడుపు తరుక్కుపోయిందనుకో. ఎవరి కన్నబిడ్డ అయితేనేం, కానీ ఈ కర్మ పగవాడికి కూడా వద్దు తల్లి, వద్దు. అయినా ఆ శారద కన్నవాళ్ళు ఎంతటి కర్కసులో.
చిత్ర, విషయం తెలిసాక శారదకి సహాయం చేయకపోగా శారద కొడుకుని తెచ్చి ఇంట్లో పడేసి చక్కా పోయారు. ఆడపిల్లలు పుట్టింటి మీద పుట్టెడాసలు పెట్టుకుంటారు కదా, దుర్మార్గులు అది లేకుండా చేశారు. అమ్మ కొంగుతో కళ్ళు తుడుచుకుంది. నాకు దుఃఖం ఆగలేదు. నేను తెలియకుండానే నా కళ్ళు తడికట్టాయి. వాళ్ళనని ఏం లాభంలే చిత్ర, బంధువులందరితోనూ చిట్టీలు కట్టించారు. వాళ్ళొచ్చి వీళ్ళింటి మీద పడ్డారు. మరి వాళ్ళింట్లో శారదను ఎలా ఉంచుకుంటారు? పల్లెల్లో పట్టుదలలు పరువు ప్రతిష్టలు ఎక్కువ కాదు. అదేంటి నాన్న నువ్వు కూడా? నిజం అదే చిత్ర, చేదుగానే ఉంటుంది మరి. ఎన్ని సమస్యలున్నా కన్నవాళ్ళు ఇలా సహాయ నిరాకరణ చేయడం నాకైతే మనసొప్పలేదు అమ్మలాగానే. అమ్మా, మరి మా అత్తయ్య ఆవిడేమన్నారు? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఆవిడే శారదకు అండగా నిలబడింది. అది ఎప్పుడు నేను మీ నాన్న మీ చిన్నత్తగారింటికి వెళ్ళి చడామడా కడిగేశాక. ఏమైనా అనుకో, నా మనసు ఆగింది కాదు. మన ఇంటికొచ్చి ఉండడానికి శారద ససేమెరా ఒప్పుకోలేదు. ఎంత బతిమాలానడే, వయసులో ఉన్న పిల్ల, ఆమెకు తోడు పసిపిల్లాడు, అటు పోలీసులు ఇటు రౌడీలు, ఎటు పోయినా ఖాతాదారులు. ఆ పెద్దావిడికి ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా? నేను ఆ నాలుగు మాటలు కడిగేశాక ఏమనుకుందో ఏమో శారద దగ్గరకు వచ్చేసింది. అమ్మ ముఖంలో వియ్యంకురాలి మీద సాధించిన విజయం ఒక్క క్షణం తళుక్కుమని మాయమైపోయింది. నాన్న నిట్టూర్చి గంభీరంగా అన్నాడు, చిత్ర, నిజంగా శారద స్థానంలో ఊహించుకుంటేనే ఎంత బాధగా ఉందో తెలుసా? ఆమె బంధువులు, ఆమె స్నేహితులు, ఆమె ఇరుగు పొరుగు, ఆమె సహోద్యోగులందరికీ ఒక్క పూటలోనే విరోధైపోయింది. ఎందుకు? ఆ దగుల్బాజీ వెధవ చేతకాంతనానికి, చేయని నేరానికి ఎంతటి శిక్షను అనుభవించిందో చూడు. పాపం ఎన్ని అవమానాల్ని భరించిందో, ఎంత క్షోభను అనుభవించిందో. అభిమానవంతురాలు, నోరు విప్పిందే కాదు. అందరం చాలాసేపు మౌనంగా ఉండిపోయాం, మాటలే కరువైనట్టుగా. కొద్దిసేపటికి నేనే అన్నాను, పోనీలే నాన్న, మీరు తనకి సహాయపడ్డారుగా. ఏం సహాయం చిత్ర? తెలిసిన స్నేహితులు ఉన్నారు కాబట్టి లీగల్ ప్రొటెక్షన్ ఇప్పించాను. అరెస్టులు గట్రా జరగకుండా స్టేలు తీసుకురాగలిగాను. ఆడిటర్తో లెక్కలు వేయించాను. కానీ ఆమెకు జరిగిన నష్టాన్ని, ఆమె మనసుకు కలిగిన కష్టాన్ని ఎలా తొలగించగలను చెప్పు? నాన్న భారంగా అన్నాడు. డబ్బు కూడా మనం సర్దేంతుందా చెప్పు? ముప్పై నలభై లక్షలు. నా కళ్ళ ముందు ధీమాగా చూస్తున్న శారద కళ్ళే కదలాడుతున్నాయి. నా మనసంతా వికలమైంది. నాన్న మాటలు నా గుండె లోతుల్ని కెలికాయి.
మీది మరీ విచిత్రం, మనిషికి మాట సాయం అన్నారు, మన చేతనైతే చేస్తాం అంతేగాని. అమ్మ పెదవి విరిచింది. చిత్ర, మీ నాన్న మరీ లోతుగా ఆలోచిస్తాడమ్మాయ్. అదేం విచిత్రమో మెల్లిగా నా మనసులో మరో ఆలోచన మెదిలింది. అమ్మ అన్నట్టు మాట సాయం ఎంతైనా చేయొచ్చు, ధన సహాయం చేయడానికి ఓ హద్దు పద్దు ఉండక్కర్లేదా? అది ఈ కాలంలో. ఇక్కడి నుంచి చూస్తే అమెరికా అద్భుతంగా ఆడంబరంగా కనిపిస్తుంది. అక్కడి సామాన్య జీవితం గడపడానికే మేం రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం. ఒక్కో డాలరు సంపాదించడం అంత సులభమేమీ కాదు. అమెరికా అవకాశాల దేశం అంటారు. అందిన అవకాశాన్ని సఫలం చేసుకోగలిగిన వాడే అందలం ఎక్కుతాడు, లేకపోతే అడుసులోనే. నేను సంపత్ ఇప్పుడిప్పుడే మంచి అవకాశాలు చేజిక్కించుకుంటున్నాం. బంగారు భవిష్యత్తు ఊరిస్తోంది. ఇప్పుడు ఈ శారద ఊబిలో చిక్కుకొని మమ్మల్ని మేం కుచించుకోవడం లేదుగా. సంపత్ గబుక్కున శారదకు ధన సహాయం చేస్తానని వాగ్దానం చేస్తాడేమో. ఈ మధ్యనే అప్పు చేసుకున్న కారు, కొందామనుకుంటున్న అపార్ట్మెంటు నా కళ్ళ ముందు మెదిలాయి. మరి మా భవిష్యత్ ఏమిటి? నాలో సన్నగా మెదిలిన ఆలోచన మెల్లిగా విస్తరించి మెదడంతా ఊడలు దింపుకుంటుంది. ఎలా చేయడం, ఏం చేయడం? సంపత్కి ఏదో ఆవేశం కమ్మేసింది. అన్న చేసిన తప్పుని తన తలకి రుద్దుకుంటున్నాడు. సంపత్, సంపత్, my dear Sampath, మన గురించి ఆలోచించు మహానుభావా. ఎందుకోగాని నా ఆలోచనలు మాటల రూపం దాల్చడానికి, నా నోట్లోంచి బయటపడ్డానికి వెనకాడుతున్నాయి. నా మనసు మొద్దుబారిపోయింది, నా నాలుక మొద్దుబారిపోయింది. శారద పట్ల సానుభూతి, సంపత్ సహాయాల పట్ల అనుమానం, ఈ రెండూ కలిగించిన మిశ్రమ సందిగ్ధతతో ఏర్పడిన అనిశ్చిత స్థితిలో నేనున్నాను. నేను శారదను కలిశాను. శారదను చూడగానే నేను కదిలిపోయాను. ఏది తల్లి నిరుడు చూసిన ఆ శారద? నా నోట మాట రాలేదు. శారద ముఖంలో నెత్తురు చుక్కలేనట్టుగా పాలిపోయింది. కంఠంలో ధీమా గాని ముఖంలో గాంభీర్యం కాని కాగడా పెట్టి వెతికినా కనిపించడం లేదు. మనిషి కుచించుకుపోయి పిట్టలా ముడుచుకుపోయింది. సంపత్తో గాని నాతో గాని కళ్ళెత్తి చూడడం లేదు, పెదవిప్పి మాట్లాడడమూ లేదు. అత్తయ్య సంపత్తో అన్ని విషయాలు చెబుతూ ఉంది. అనంతరం అతని వ్యాపారాలని శారద ప్రోత్సహించడం ఆవిడికి మొదటి నుంచి ఇష్టం లేదు. అలాగని చెప్పా పెట్టకుండా మాయమైన కొడుకుని వెనకేసుకురావడానికి ఆవిడికి మనసు ఒప్పడం లేదు. అనంత్ విషయాలు ఇంకా ఎన్నో శారదకు తెలుసునని ఆవిడ నమ్మకం. శారద నోరు విప్పితే చాలని ఆవిడ సంపత్ దగ్గర ఎంతో బాధపడింది. శారద పిల్లాడు చిన్ను, నాలుగేళ్లవాడు. మేం తెచ్చిన అమెరికా చాక్లెట్లు సప్పరిస్తూ మేం తెచ్చిన బొమ్మలతో ఆనందంగా ఆడుకుంటున్నాడు, ప్రపంచంతో సంబంధం లేకుండా. కొత్త కోడలనైన నాకు శారదతో ఎంత చనువు తీసుకోవాలో అర్థం కావడం లేదు. అత్తయ్య మాటలతో ఎంతవరకు ఏకీభవించవచ్చునో కూడా అర్థం కావడం లేదు. ఎవ్వరినీ సమర్థించలేని అసమర్థత నన్ను గందరగోళంలో పడేసింది.
సంపత్ కూడా ఆశ్చర్యంగా ప్రవర్తిస్తున్నాడు. అసహనం, విసుగు, కోపం. సంపత్ కూడా నాలాంటి స్థితిలోనే ఉన్నాడని నా నమ్మకం. చివరికి మా మౌనాల డొల్లను ఛేదించాల్సిన రోజు వచ్చింది. మేము అమెరికాకు తిరిగి వెళ్లే రోజు వచ్చేసింది. సంపత్, నేను శారదతో ఒంటరిగా మాట్లాడడానికి సమావేశమయ్యాం. శారద వంక చూస్తూ నేను చాలా చిన్నతనంగా భావించసాగాను. బహుశా శారద నన్నింకా పరాయి వ్యక్తిగానే భావిస్తుందేమో. ఎంతైనా తోడికోడల్ని అమ్మన్నట్టుగా శారద నా ముందు మాట్లాడడానికి అభిమానపడవచ్చు కదా. సంపత్తో మనసు విప్పి మాట్లాడుతుందేమో. అనంత్ ఆచూకీ తెలియకుండా మేము అమెరికా వెళ్ళిపోవడం అనేది మా ఇద్దరికీ బోలెడంత ఒత్తిడిగా, ఆందోళనగా ఉంది. నేను సంపత్ను దుఃఖంలో చూడలేను. నేను లేచి మెల్లగా గది బయటకు వెళ్ళబోయాను. శారద చటుక్కున నా చెయ్యి పట్టుకుని ఆపింది. నేను ఆమె ముఖంలోకి సూటిగా చూశాను. దిగులుతో శారద చిక్కి శైల్యమైన ఆమె కళ్ళల్లో అదే ధీమా, అదే మెరుపు. నేను మంత్రముగ్ధురాల్లా మౌనంగా శారద ఎదురుగా కూర్చుండిపోయాను. సంపత్ ఎంతో ఆవేశంగా ఎంతోసేపు శారదను మాట్లాడించడానికి చూశాడు. శారద వంచిన తల ఎత్తనే లేదు. నా పరిస్థితి అడకత్తెరలో పోక చెక్కలా ఉంది. వదినా, ఆఖరి మాటగా సంపత్ అన్నాడు. తన పరిస్థితి ఏమిటో చిట్టీలు కట్టిన వాళ్ళకి వివరించి వాయిదాల మీద వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగి చెల్లిస్తే పోయేది. అన్న ఇలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావడం లేదు. ఏది ఏమైనా అనంత్ అన్నది బాధ్యతారాహిత్యమే, అసమర్థతే. మిమ్మల్ని, చిన్నూని, అమ్మని ఇలా నడి వీధిలో నిలబెట్టిపోవడం క్షమించరాని నేరం. సంపత్ దవడ బిగుసుకుంది. తన్ను తాను సంభాళించుకుని అన్నాడు. నెలలు తరబడి ఇలా కనిపించకుండా పోవడం. సంపత్ గొంతు పెగల్లేదు. తనని తాను కూడదీసుకున్నట్టుగా సంపత్ ముఖ కవళికలు చెబుతున్నాయి. చాలాసేపు సంపత్ మౌనంగానే ఉండిపోయాడు. అనంత్ చేసిన అప్పులు, చిట్టీలు వేసిన వారి అకౌంట్లు అన్ని లెక్కలు వేశాము నేను మావయ్య. ముప్పై నలభై లక్షలకు పైనే ఉన్నాయి. నా దగ్గర ఇప్పుడంత డబ్బు లేదు. అందరితో మాట్లాడాను, వాయిదాలపై తీరుస్తాను. పోతే శారద వంచిన తల వంచినట్టుగానే ఉంది. నా గుండె గొంతులో కొట్టుకుంటుంది. సంపత్ అనుకున్నంత పని చేసేశాడు. సంపత్తో విభేదించలేనంతగా కట్టిపడేస్తుంది నా ఎదురు కూర్చున్న శారద దైన్యం. చిన్ను చదువు సంధ్యల ఖర్చు నేను భరిస్తాను. అయితే వదినా, మీరు చేయవలసిన వాగ్దానాలన్నీ చేసేసి ఇప్పుడు సంపత్ ఏ విషయం చెప్పడానికి అంత సందేహిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. అతని ధోరణి మాటలు వెతుక్కుంటున్నట్టుగా ఉంది. వదినా, మీరు విడాకులు తీసుకోండి. ఇలాంటి వ్యక్తితో జీవితం పంచుకోవడంలో అర్థం లేదు. సంపత్ ఆ నాలుగు ముక్కలు గబగబా అనేశాడు.
శారద విషయమేమో కానీ నేను నిర్ఘాంతపోయాను. సంపత్ పాశ్చాత్య ధోరణిలో కొట్టుకుపోతున్నాడా? శారద రియాక్షన్ ఎలా ఉంటుందోనని ఆత్రంగా ఆమె వంక చూశాను. శారద ముఖంలో ఏ భావమూ లేదు. ఏ భావమూ లేనితనమే చాలా భయపెడుతుంది. మా ముగ్గురు మధ్య నిశ్శబ్దం భయంకరంగా తాండవిస్తుంది. క్షణాలు భారంగా వెళ్లాడుతున్నాయి. చివరికి శారద నోరు విప్పింది. సంపత్, మనిషే మాయమైనప్పుడు ఎవరికిమ్మంటా విడాకులు? ఆ ఒక్క మాట అనేసి శారద చివ్వున లేచి వెళ్ళిపోయింది. సంపత్ తప్పేమైనా అన్నానా అన్నట్టు నా వంక చూశాడు. సంపత్ నోట్లోంచి ఆ మాటలు రావడంతో ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకోని నేను అతన్ని సమర్థిస్తూ తలాడించాను. అయినా మనసులో ఉన్న ఆలోచనను మనసులోనే ఉంచుకోవాలి, ముఖాన అనేయడమేనా? శారదకి కోపం వచ్చిందేమో. నేను శారద వెనకాలే నడిచాను. శారద కిటికీ ఊచల్ని పట్టుకొని చీకట్లోకి దీక్షగా చూస్తుంది. శారద, మరోలా అనుకోకు. సంపత్ ఉద్దేశం ఏమిటంటే, చిత్ర, సంపత్ అన్న దాంట్లో తప్పేమీ లేదు. శారద ఇంకా చీకట్లోకే చూస్తోంది. ఒక్కో మాట నెమ్మదిగా మంచు కన్నా చల్లగా అంటోంది. అనంత్ అన్న మాటే నాకు అదృశ్యమైపోయినప్పుడు ఇక విడాకులు. నేను శారద శారదని ఓదారుస్తున్నట్టుగా భుజం మీద చెయ్యి వేశాను. శారద ముఖంలో నవ్వు మెదిలింది. ఆ చేతిని మెల్లగా తట్టింది స్నేహపూర్వకంగా. శారద నవ్వు మెల్లిమెల్లిగా పెద్దదయింది. కాసేపట్లో శారద విరగబడి నవ్వుతోంది. నాకెలా స్పందించాలో తెలియలేదు. బిత్తరపోయి వెనక్కి జరిగి నిల్చున్నాను. శారద చటుక్కున నవ్వాపింది. గంభీరంగా అంది, చిత్ర, నేను నీ అంత చదువుకోలేదు. నీకున్నంత ప్రపంచ జ్ఞానం నాకు లేదు. నేను చూసిన ప్రపంచం అంతా నా భర్త చూపించిందే. అతను అరచేతిలో స్వర్గం చూపిస్తే సంబరపడిపోయాను. వచ్చిన జీతాలతో ఆనందంగా గౌరవంగా బ్రతుకుతున్నాం. ఏ మాయ మమ్మల్ని కమ్మిందో కానీ ఈ మాయదారి చిట్టీల ప్రపంచంలో చిక్కుకుపోయాం. చెప్పా కదా, అనంత్ ఏది చెప్తే అది నాకు వేదవాక్కు. అతను నేర్పిన పలుకులని చిలకలా వల్లించాను. నా వాళ్ళందరూ ఖాతాదారులైపోయారు. అప్పుడు నాకు దాంట్లో తప్పేమీ కనిపించలేదు. శారద కాసేపు మౌనం వహించింది. నేను ఆమె ఏం చెబుతుందోనని చెవులప్ప చెప్పాను. భరోసా, నా భర్త మీద భరోసా. పిచ్చిదాన్ని. ఆ భరోసాని నా భర్తే బళ్ళున బద్దలు కొడతానని నేను కల్లోలైనా ఊహించలేదు. శారద బద్దలయింది. నేను విధవనైనా బోలెడంత సానుభూతి దక్కేది. కానీ ఇప్పుడు శారద వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. శారదను ఓదార్చడానికి నాకు ధైర్యం చాలలేదు. శారద కొద్దిసేపటికి తనే తేరుకుంది. శారద మళ్ళీ మాట్లాడుతుంది. ఏదో ఇంద్రజాలం ఆమెను మాట్లాడిస్తున్నట్టుగా. నా ఇంటి వెనక గోడ దూకి పారిపోవాల్సి వచ్చినప్పుడు, నా ఇంటి ఎదురు మున్సిపల్ పార్కులో మూలన నక్కి రాత్రంతా గడపాల్సినప్పుడు ఇంతకన్నా ఎక్కువే ఏడ్చాను చిత్ర.
నాతో ఉద్యోగం చేసేవాడే, నా వైపు కన్నెత్తి చూడని వాడే నన్నుంచుకుంటాను రమ్మని వేధిస్తున్నప్పుడు ఇంతకన్నా ఎక్కువే ఏడ్చాను చిత్ర. మొగుడి ఆచూకీ పెళ్ళానికి తెలియకుండా ఎలా ఉంటుందని పోలీసులు కుళ్ళబొడిచి ఆరాలు తీసినప్పుడు కుళ్ళి కుళ్ళి ఏడ్చాను చిత్ర. అమ్మ, నాన్న, బంధువులు, స్నేహితులు అందరూ అందరూ నన్ను దోషిగా నిలబెట్టినప్పుడు కుమిలి కుమిలి ఏడ్చాను చిత్ర. పొట్టకూటి కోసం ఉన్న ఉద్యోగం వదలలేక, అవహేళనల మధ్య, అవమానాల మధ్య ఉద్యోగం చెయ్యలేక క్షణ క్షణం ఏడుస్తూనే ఉన్నాను చిత్ర. శారద నా వైపు సూటిగా చూసింది. ఆ తడికళ్ళు ఎప్పటిలాగా ధీమాగా తళతళలాడుతున్నాయి. కానీ చిత్ర, నా ఏడుపులో నా కల్మషాలన్నీ కరిగిపోయాయి. నేను మల్లె పందిరి అనుకున్న నా జీవితం సాలెగూడులా కరిగిపోయింది. నావి కాని నా నమ్మకాలన్నీ, నా విశ్వాసాలన్నీ సమూలంగా కరిగిపోయాయి. నేనేమిటో నాకు తెలిసింది. ఇక నాకు ఎవ్వరి వెన్నుదన్ను అవసరం లేదు. జరిగిందంతా ఆ పాపంలో పాలు పంచుకున్న దానికి చేసుకున్న ప్రాయశ్చిత్తం అనుకుంటాను అని చెప్పింది శారద. నేను శారద చెప్పిందే వింటున్నాను. ఈ రోజు సంపత్ నాకు సహాయం చేయడానికి వచ్చాడు, సంతోషమే. కానీ అన్న చేసిన పనికి అవమానపడుతున్న ఆవేశం తప్ప నాకు మరోటి కనిపించలేదు. రేపు మీరు తిరిగి అమెరికా వెళ్ళిపోతారు. మీ జీవితం మీకుంది, మీ అవసరాలు మీకుంటాయి, మీ ఆలోచనలు మీకుంటాయి. మా కష్టాలు తీర్చడానికి మీ భవిష్యత్తుని కాలదన్ని మీరు అష్ట కష్టాలు పడ్డం నాకు ఇష్టం లేదు. ఈ రోజంటే మీరిద్దరు, రేపటికి మీరు, మీ పిల్లలు. చిత్ర, నేనే నీ స్థానంలో ఉంటే నా అవసరాల్ని కాదని నీకు సహాయం చేస్తానా? వద్దు చిత్ర, దేనికైనా హద్దుంటుంది. చిత్ర, మీరు నాకు ఎలాంటి డబ్బు పంపొద్దు. శారద ముందు నేను మరగుజ్జునైపోయాను. ఏమనాలో నా నోట మాట రాలేదు. నాలో మెదిలిన ఆలోచనలు ఆమెకు తెలిసినట్టు ఎలా మాట్లాడుతుంది? నేను సిగ్గుతో చితికిపోయాను. శారద కళ్ళల్లోకి చూసే ధైర్యం ఇక నాకు లేదు, లేనే లేదు. నా తిప్పలేవో నేను పడతాను. ఎందుకంటే శారద కాసేపు మౌనం వహించింది. అనంత్ నిన్న నన్ను కలిశాడు. నా నెత్తిన పిడుగు పడింది. ఈ విషయం శారద ఎందుకు దాచింది? మేమందరం వెర్రివాళ్లలా కనబడుతున్నామా? అనంత్కి ఎలా తెలుసో కానీ సంపత్ సహాయం చేయబోతున్నాడన్న సంగతి తెలిసింది. నన్ను మరింత ఏడ్చి, మరింత నటించి, మరింత డబ్బు మీ నుంచి రాబట్టమని ఆదేశించాడు. అతని పట్ల నా మనసులో ఏ మూలో ఉన్న భ్రమ కూడా పటాపంచలైపోయింది. ఇది కట్టుకున్న భార్యను వ్యభిచారం చేయమనడం కన్నా ఘోరంగా లేదు. శారద మాటలు మంచు కత్తుల్లా ఉన్నాయి. అలాగే నన్ను తలాడించి అతని చిరునామా తీసుకున్నాను. నేను తీసుకెళ్లే సమాచారం కోసం అతను ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాడు. రేపు మీరు వెళ్ళగానే ఖాతాదారులందరికీ, పోలీసులకి, గూండాలకి అనంత్ చిరునామా ఇస్తాను, కనికరం లేకుండా. అతన్ని అనుభవించని నేను పడిన చిత్రవదనంతా.
నేను శిలనే అయ్యాను. శారద కంఠంలో ద్వేషం లేదు, పగ లేదు, అంతకన్నా లోతైన భావనే ఉంది. అది ఏమిటో నాకు తెలీదు. నువ్వు సంపత్కి ఈ విషయం చెప్పవనే నా నమ్మకం చిత్ర. ఎందుకంటే సంపత్ కూడా అన్నకు తమ్ముడేగా. శారద మెల్లిగా నా ముందు నుంచి కదిలిపోయింది. శారద మాటల్లో హేళనే ఉందో హెచ్చరిక ఉందో నాకు తెలియలేదు. అవి అనుక్షణం నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, ఆమె చూపుల్లాగా. ఇదండి ఈ రోజు కథ. కథ పేరు తోడి కోడలు. రచించిన వారు పైడి చంద్రలత గారు. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.